ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిల్వది బయలైతే, ఎరుకతో రాదెరుకతో బోదెరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా. ఎరుక ఎరిగిన వస్తువెరుకాని తెలియుము, ఎరుక ఎరుగదు బయలు నిట్టిదట్టిది ఆనానిది ఇచ్చాయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు అచల లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో జలచరములు ఎన్ని వచ్చిపోయినా కానీ సముద్రం ఎరుగని చందంబుగా ఈ ఎరుక అనబడేటువంటిది, అంటే ఈ బ్రహ్మాండ భాండమంతా కూడా తనలో ఉన్నా లేకున్నా ఎరుగనటువంటిది బయలు అని దృఢం చేశారు శిష్యునకు. ఈ కందార్థంలో తొమ్మిదవ కందార్థంలో ఏమంటున్నారో గురుదేవులు చూద్దాం. నాయన శిష్య, ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిల్వది బయలైతే ఎరుకతో రాదెరుకతో బోదెరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా. ఎరుక లేనిది శిష్య పరిపూర్ణము, ఎరుక కానిది నాయన పరిపూర్ణము, ఎరుక మరుపులు లేనిది శిష్య పరిపూర్ణం. ఇది నిశ్చయ వాక్యం నాయన, ఇది దీక్షిత సిద్ధాంత వాక్యము శిష్య. ఇది అలా అస్థిరమైనటువంటిది. అది అది స్థిరము అయినట్లయితే ఈ ఎరుక పరిపూర్ణం వేరు కాకుండా ఉండేటివి. అలా నిశ్చయంగా గాన అది స్థిరమైనటువంటిదైతే ఏది ఎరుక అనబడేటువంటిది అది బయలులాగే ఉంటుంది. అలా కాదు ఇది. ఇది ఎలాంటిదో తెలియజేస్తున్నారు. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిల్వదు. ఈ విశ్వం ఎలా ఏతించింది? లేకనే కలిగినటువంటిది. ఈ లేకనే కలిగినటువంటి విశ్వం ఎలా లేకపోతుంది? మేలుకుంటే లేకుండా పోతుంది. ఏది మేలుకుంటే లేకుండా పోతుంది? ఎరుక మేలుకుంటే లేకుండా పోతుంది. ఎరుక మేలు కొనాలంటే ఎక్కడ కనాలది? ఉన్నదానిలో ఇది లేకుండా పోతుంది. ఆ గురు సంజ్ఞలో లేకుండా పోతుంది. ఇది వచ్చినది అలాగనే, వెళ్ళేది కూడా అలాగనే. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జను కాని నిల్వదు, ఇది ఉండదు. ఇది ఉన్నంతసేపే కలలోని ముచ్చట్ల వంటిదే ఈ ఎరుక. ఇది బిందు రూపముగా తనకు తానుగా అరుదించినటువంటిది. ఇది దీక్షితుల వారు అన్నట్లుగా ఇంద్రజాలానికైనా కానీ ఇంద్రజాలం చేసేటువంటి కర్త ఒకడున్నాడు. దీనికి ఈ జగజ్జాలమునకు ఏ కారణము లేదు, లేకనే వచ్చినటువంటిది. అందుకే అంటున్నారు నిల్వదు. ఈ బయలైతే ఎరుకతో రాదు, ఎరుకతో బోదు, ఎరుక తనందేమీ లేదు. ఈ బయలైతే, ఏ బయలైతే? భూత మిశ్రమ బయలు కానటువంటి బయలైతే. ఈ ఎరుకతో వచ్చిన విశ్వమంతా కూడా భూత మిశ్రమ బయలులో ఉన్నవి, దాని యొక్క అవకాశంతోనే ఉన్నది అది. కానీ పరిపూర్ణ పరబాహ్యంలో అది ఎలాంటిదో చెప్తున్నారు. అది ఎరుకతో రాదు, ఎరుకతో పోదు, ఎరుక తనందేమీ లేదు, ఎరిగేటువంటి లక్షణమే దానికి లేదు. ఈ జనన మరణములనబడేటువంటి భ్రాంతి లక్షణమే లేదు. లేకనే వచ్చి లేకనే పోయేటువంటిది కాదది, అది స్వతసిద్ధమైనటువంటిది. అది బయలు. ఇది నిశ్చయం నాయన. అలా నిశ్చయమైనటువంటిది కానీ ఎరుక ఎరుకై ఉంటే అది తానై ఉంటుంది. ఏదై ఉంటుంది? బయలే అయి ఉంటుంది. కాదు, అలా కాదు. అందుకే చెప్తున్నారు తదుపరి, ఎరుక ఎరిగిన వస్తు వెరుకాని తెలియుము. ఎరుక ఎరగబడేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో, తనకు దర్శనమయ్యేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో, ఈ ద్రష్టా దృష్టి దృశ్యము ఏదైతే ఉన్నదో, త్రిపుటిగా ఏదైతే కనిపిస్తూ ఉన్నదో, తన్మాత్రలతో ఏదైతే కూడి నటనలు చేస్తూ ఉన్నదో, అది అంతా కూడా ఎరుకనే తెలియు శిష్య. ఎరుక ఎరిగేటువంటిది అంతా కూడా ఎరుకే.
ఎరుక ఎరుగదు బయలు, ఎప్పుడూ కూడా పరిపూర్ణమును ఎరుక ఎరుగదు గాక ఎరుగదు. కానీ ఎరుగవలసినది ఎరుకతోనే ఎరిగినప్పుడు ఆ ఎరుక లేనిదవుతుంది, అది మృష అవుతుంది. ఎరుక ఎరుగదు బయలు, ఇట్టి దట్టిది ఎననిది నిశ్చయమురా. ఇట్టిది అట్టిది అనేటువంటిది ఏది? ఈ ఎరుక. ఇట్టిది అట్టిది అనరానిదేది? ఇంతంతని అనరానిది గత కందార్థాల్లోనే చెప్పుకున్నాం మనం. అది బయలు. ఇంతంతని అనరానిది బయలు. ఇది నిశ్చయం శిష్య. ఇట్టిదట్టిది అననిది నిశ్చయమురా, ఉండుంటే ఈ ఎరుకే తానవురా. అలా నిశ్చయమైనటువంటిది కాని ఈ ఎరుకైనట్లయితే అది కూడా శాశ్వతమై ఉంటుంది. అలాంటిది కాదు నాయన, అది మూలము లేనిది శిష్య. మూలము లేకనే మూలము ఉన్నట్లుగా భ్రమసేటువంటిది, భ్రాంతి చెందించేటువంటిది, అది ఏ కాలమందునా లేనిది శిష్య. కాలాతీతమైనటువంటిది నాయన పరిపూర్ణం. కావున అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి నలభై ఒక కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.